జనం ఇదే కోరుకున్నారట. రేషన్ దుకాణాలే మళ్ళీ రావాలన్నారట. రేషన్ షాపులకు మేము వెళ్ళి తెచ్చుకుంటాం, నెత్తి మీద మూటలు పెట్టి మోసుకొచ్చుకుంటాం, మాకు ఇంటి దగ్గరికి వచ్చి రేషన్ డెలివరీ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి 1వ తేదీన రేషన్ ఇవ్వగానే వాళ్ళు రేషన్ డిపోల దగ్గరికి వెళ్ళి బియ్యం మూటలు నెత్తి మీద పెట్టుకుని ఎండలో నడుచుకుంటా రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. రేషన్ దుకాణాలకే జై కొట్టేశారట. ఎండియు వాహనాలతో పోలిస్తే రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్న వాళ్ళ సంఖ్య పెరిగిందట. ఇది తాజాగా కూటమి ప్రభుత్వం చెబుతున్న లెక్కలు. రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ విధానం ప్రారంభమైంది. తొలి రోజు రాత్రి 9 గంటల వరకు 18.87 లక్షల కుటుంబాలు రేషన్ తీసుకున్నాయి. వైసీపీ హయాంలో ఎండియు వాహనాల ద్వారా ప్రతి నెల 1వ తేదీని పంపిణీ చేసిన రేషన్తో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. అప్పట్లో తొలి రోజున సగటు 11 నుంచి 12 లక్షల మందికి రేషన్ అందేది. కొన్ని నెలలు 5-6 లక్షల కుటుంబాలకి అందేది. ఆదివారం కార్డుదారుల స్పందన చూస్తే ఎండియు వాహనాల వద్దకు వెళ్లే కంటే రేషన్ దుకాణాలకు వెళ్లేందుకు జనం ఆసక్తి చూపించినట్లు అనేది. ఇక్కడ ఆదివారం కాబట్టి ఖాళీగా ఉండి వెళ్ళుంటారు, ఓకే, తప్పేం లేదు. లేదు మేము ఇదే ఇలాగే బాగుంది, మేము ఇలాగే వెళ్ళి తెచ్చుకుంటామంటే ఇప్పుడు వృద్ధులు చాలామంది మహిళలు ఉంటారు, వాళ్ళు తెచ్చుకోలేరు అక్కడి నుంచి. వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఎవరినొకరు బతిమాలుకుంటారు, లేదంటే మగవాళ్ళు వెళ్ళి తేవాలి, వాళ్ళు అందుబాటులో ఉండకపోవచ్చు. ఇంతకుముందు వెహికల్ వచ్చినప్పుడు వీళ్ళు ఏదో సమయంలో వెళ్ళి తీసేసుకునేవారు దగ్గర కాబట్టి ఎవరొకరు, లేదంటే వాళ్ళనే బతిమాలితే కొంచెం ఆ గుమ్మం వరకు ఆ బస్తా పెట్టమంటే పెడతారు, పెట్టేవాళ్ళు పక్క వాళ్ళు ఎదురు. ఇక్కడ రేషన్ డిపో నుంచి ఎవరు మోసుకొస్తారు ఇంటి వరకు? కానీ దీనికే బాగుందని జై కొట్టారట, రేషన్ దుకాణాలకే బాగుందని జై కొట్టారట. ఈ జై కొట్టిన వాళ్ళు రేపొద్దున ఎవరికి ఓట్లు కొడతారో చూద్దాం.